ఒక పల్లెటూరులో రాఘవయ్య అనే తండ్రి తన కూతురు సంధ్యని ఎంతో ప్రేమతో పెంచాడు. ఆమె చిన్ననాటి నుండి ఏదైనా కోరుకున్నా నెరవేర్చిన తండ్రే. కాని ఒకరోజు పెళ్లి విషయానికి వస్తే విభేదం వచ్చింది. సంధ్యకు తనకి నచ్చిన అబ్బాయి అర్జున్ను పెళ్లి చేసుకోవాలని కోరిక. కాని రాఘవయ్య మాత్రం తొలుత అంగీకరించలేదు. రాఘవయ్యకు మాత్రం ఇంకా మంచి కట్నమిచ్చి మంచి పిల్లవాణ్ణి తీసుకువచ్చి పెళ్లి చేయాలని ఆశ. తనకంటే ఇంకా బాగా చూసుకునే భర్త రావాలని రాఘవయ్య ఆశ. రాఘవయ్య, బంగారు, నీ భవిష్యత్తు గురించి నేను ఆందోళన పడుతున్నాను. నీ గురించి తప్ప మాకు వేరే ఆలోచన ఏమీ లేదు. ఈ అబ్బాయి సరైనవాడో కాదో నాకు తెలియదు అని. అవసరమైతే మన పొలము అమ్మి అయినా సరే సంధ్యకు మంచి భర్తను తీసుకునొస్తాను అని తన భార్యతో చెప్పాడు. అలా అన్న తండ్రిని సంధ్య అపార్థం చేసుకుంది. నాన్న, మీరు నా ఆనందం కోరుకోవట్లేదు అని అనుకుంది. రోజులు గడుస్తూ పోయాయి. కాని క్రమంగా అర్జున్ నిజాయితీ, మంచితనం, కష్టపడే స్వభావం రాఘవయ్యకి అర్థమయ్యాయి. అతడే తన కూతురికి సరైన వరుడు అని గ్రహించాడు. తండ్రే ముందుగా చేతులు కలిపి కూతురు వివాహం అర్జున్తో జరిపించాడు. వివాహం జరిగిన తర్వాత సంధ్య కన్నీళ్లతో తండ్రి దగ్గరకు వచ్చి కౌగిలించుకుని చెప్పింది, నాన్నా, నేను అపార్థం చేసుకున్నాను. మీరు చెప్పింది ఎప్పుడూ నిజమే. తల్లిదండ్రులు మన కోసం ఎప్పుడూ మంచిదే ఆలోచిస్తారు, చెడే ఎప్పుడూ ఆలోచించరు. రాఘవయ్య తన కూతురి తల నిమిరి, బంగారు, నీ భవిష్యత్తు గురించి నేను ఆందోళన పడుతున్నాను. నీ గురించి తప్ప మాకు వేరే ఆలోచన ఏమీ లేదు. తండ్రి గుండె ఎప్పుడూ కూతురి సంతోషానికే కొడుతుంది అన్నాడు. అందుకని తల్లిదండ్రులు మనకోసం ఎప్పుడూ మంచిదే అనుకుంటారు. వాళ్ళ అనుభవమే మన జీవితానికి నిజమైన దారి.